ప్రపంచంలో ఇదొక్కటే ఆలయం. ఇక్కడ దేవుడు కూడా మారతాడు. వేల మందికి వంట, ఒక్క గింజ కూడా వృధా కాదు. అదే jagannath ఆలయం, puri. ఇక్కడ దేవుడు కాలంతో పాటు స్వరూపం మారతాడని, ఇక్కడ ప్రతి పన్నెండు లేదా పంతొమ్మిది ఏళ్లకు జరిగే నవకలేవర సమయంలో దేవుడి విగ్రహాలు మారతాయి. దైవానికి జనన మరణ భావన వర్తిస్తుందన్న విశ్వాసమిది. ఆలయ శిఖరంపై ఉన్న నీలచక్రం ఎటు చూసినా గాలికి విరుద్ధంగా తిరుగుతుందనే వింత ఇప్పటికీ శాస్త్రానికే సవాలే. ఆశ్చర్యకరంగా ఆలయం మీదుగా పక్షులు ఎగరవు, విమానాలు కూడా ఈ గగనతలాన్ని దాటవని స్థానికుల నమ్మకం. సముద్రం దగ్గరే ఉన్న ఆలయ గోడల వద్ద అలల శబ్దం ఒక్కసారిగా మాయమవుతుందని అంటారు. వేల మందికి వండే మహాప్రసాదంలో ఒక్క గింజ కూడా వృధా కాకపోవడం ఇక్కడి అద్భుత సంప్రదాయం. rathayatra లో దేవుడు గర్భగుడిని విడిచి ప్రజల మధ్యకు రావడం దేవుడు అందరివాడేనన్న భావానికి ప్రతీక. అందుకే puri జగన్నాథుడు భక్తుల హృదయాల్లో సంపూర్ణ సజీవ దైవంగా, చూసేవారికి భక్తి, ఆలోచించేవారికి రహస్యాల సముద్రం. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.